Hi, this is Priya. Welcome to SRD News. జిల్లా పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన జిల్లా ఎస్పీ డి జానకి ఐపీఎస్. సోమవారం జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్ నందు జిల్లా పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, వచ్చే నెలలో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాల ప్రతిష్టాపన మరియు నిమజ్జన సందర్భంగా ప్రతి గ్రామం నందు శాంతి కమిటీ సమావేశాలు జరిపించి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత వాతావరణంలో విగ్రహాల ప్రతిష్ట అయిన రోజు నుండి నవరాత్రుల సమయంలో, అలాగే నిమజ్జనం సందర్భంగా ప్రతిరోజు పోలీస్ నిఘా పెంచాలి అని అన్నారు. డయల్ 100 కాల్ రాగానే వెంటనే సంఘటనా స్థలానికి చేరుకొని సమస్య పరిష్కరించాలి అని, బ్లూ కోల్ట్ పెట్రోల్ కార్ నిరంతరం 24/7 గస్తీ నిర్వహించాలి అని సూచించారు. ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలను తీర్చాలి అని, ప్రజా ఫిర్యాదులలో ఎటువంటి జాప్యం చేయకుండా తక్షణమే స్పందించాలి అని సూచించారు. సిబ్బంది, అధికారులు అందరూ విధులు సక్రమంగా నిర్వహించడం ద్వారానే శాంతి భద్రతలు అదుపులో ఉంటాయని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Ramulu, DSP Venkateswarlu, DCRB DSP Ramanareddy, cyber crime DSP Sudarshan, CI inspector మరియు ఎస్ఐలు పాల్గొన్నారు.